Hi hello friends, welcome back to Angel Daru. మీ ముందుకైతే ఒక మంచి వీడియోతో అయితే వచ్చేసానండి. నేను ఇంట్లో కావాల్సిన కొన్ని సామాన్లు అయితే తీసుకున్నానండి, ఇంట్లో ఆర్గనైజేషన్ చేసుకోవడానికైతే. మీకు కూడా యూజ్ అయితే మీరు కూడా తీసుకుంటారన్నట్టయితే మీ ముందైతే అన్బాక్సింగ్ అయితే చేస్తున్నానండి. నేను ఇంతవరకు అయితే వాటిని ఓపెన్ చేయలేదు, ఇంకా మీ ముందే తీస్తున్నాను. ఇవైతే ఒక టెన్ డేస్ నుంచి అయితే వచ్చాయండి నాకు పార్సల్స్. ఇంకా అవన్నీ అయితే అలానే ఉంచాను. ఇంకా డేట్ అయితే కంప్లీట్ అయిపోతుంది. అందులో ఏమన్నా డ్యామేజ్ ఉంటే మళ్ళీ రిటర్న్ పెట్టే డేట్ అయితే కంప్లీట్ అయిపోతుంది. అందువల్లనే ఇంకా అన్బాక్సింగ్ అయితే ఈ రోజు అయితే చేయబోతున్నాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. మీకు ఏమన్నా కావాలి అంటే అవసరం ఉంటేనే ఆర్డర్ పెట్టుకోండి. నేను లింక్స్ అనేది కావాలి అంటే ఇస్తాను. ముందుగా నేను చూపించబోయే ఐటమ్ వచ్చేసి స్పూన్స్ ఆర్గనైజ్ చేసుకోవడానికండి. నేను స్పూన్స్ నార్మల్గా వాటర్ బాటిల్ బాక్సెస్ అయితే ఉంటాయి కదండి, వాటిని అయితే కట్ చేసి అయితే ఇలా స్టోర్ చేసుకున్నదాన్ని. కానీ ఇప్పుడైతే ఇలా తీసుకున్నానండి ఆర్గనైజేషన్ చేసుకోవడానికి. ఇదైతే క్వాలిటీ చాలా బాగుంది, చూస్తున్నారు కదా. నేనైతే రివ్యూ అయితే హానెస్ట్గానైతే ఇస్తున్నానండి. ఇదైతే మీషోలో తీసుకున్నాను. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. నేను ఇప్పటికి కూడా యూజ్ చేస్తున్నాను.
సెకండ్ ఐటమ్ అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి గ్లాస్ కంటైనర్ అనమాట. ఆయిల్ అనేది స్టోర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. దీని క్వాలిటీ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, చాలా అంటే చాలా బాగుంది. దీనికి క్యాప్ కూడా చాలా టైట్ గానైతే ఇచ్చారండి. మనము ఆయిల్ పోసిన వెంటనే ఆయిల్ అనేది బయటికి లీకేజ్ కాకుండా చాలా బాగుంది. మనము చపాతీ కానీ దోశ కానీ చేసినప్పుడు ఆయిల్ అనేది వేస్తాం కదా, ఇంకా ఎక్కువ పడకుండా ఈ విధంగా బ్రష్ అయితే ఉందండి. ఈ బ్రష్తో అయితే మనము స్ప్రెడ్ చేసేయచ్చు. చాలా బాగుంది. సిలికాన్ బ్రష్ అండి, ఇది ప్లాస్టిక్ బ్రష్ అయితే కాదు. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ అయితే చూసేద్దామండి. ఇంకొక ఐటమ్ అనేది అన్బాక్సింగ్ అయితే చేసేయబోతున్నాను. ఇంకా బాక్స్ అనేది ఓపెన్ చేసే వరకు అయితే చూసేయండి. మధ్య మధ్యలో అయితే నేను నార్మల్గా మ్యూజిక్ అనేది యాడ్ చేస్తాను, తప్పకుండా చూసేయండి. ఈ బాక్స్ అయితే నాకు చాలా యూజ్ అయిపోతుందండి. ఎందుకంటే ధార్మికకు ఎర్లీ మార్నింగే స్కూల్ కాబట్టి ఇంకా నైటే నేను వెజిటేబుల్స్ అయితే కట్ చేసి ఇందులో స్టోర్ చేసుకుంటాను. రైస్ ఐటమ్స్ ఏమన్నా చేసినప్పుడు ఇంకా వెజిటేబుల్స్ అయితే చిన్న చిన్నగా చాప్ చేసి అయితే ఇందులో స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చండి. చాలా బాగున్నాయి. నేనైతే ఇవన్నీ రేటింగ్ చూసే తీసుకున్నానండి.
ఇంకా నేను థర్డ్ చూపించిన ఐటమ్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి ఫోర్త్ ఐటమ్ అండి. ఫోర్త్ ఐటెంలో ఇందులో ట్వెల్వ్ బాక్సెస్ అయితే వచ్చాయండి. మనం గ్రాసరీ అయితే స్టోర్ చేసుకోవడానికి, ఇంకా పప్పులు కానీ ఉప్పు ఇలాంటివన్నీ స్టోర్ చేసుకోవడానికి అయితే ఈ బాక్సెస్ అయితే తీసుకున్నానండి. ఈ బాక్సెస్ అయితే చాలా బాగున్నాయి. చుట్టూ అయితే ఇలా రబ్బర్ రావడం వల్ల లోపలికి అయితే ఎలాంటి పురుగు కూడా పట్టకుండా ఉందండి. అంత ముందుకు నాకు ఎలాంటి డబ్బాలోనైనా వేసినా పురుగు అనేది పట్టేదండి. ఇప్పుడు పురుగు లేకుండా చాలా బాగుంది. ఈ బాక్సెస్ అయితే అన్నీ అయితే ఓపెన్ చేసి చూస్తున్నాను. ఎందుకు అనంటే నేను ఏమైనా డ్యామేజ్ ఉంటే రిటర్న్ చేయొచ్చు కదా అని అయితే అన్నీ అయితే ఓపెన్ చేసి చూస్తున్నాను. ఇంకా ధార్మిక కూడా నాతో పాటు ఓపెన్ చేస్తూ అయితే చూస్తుందండి. చూస్తున్నారు కదా. ఇంకా నేను ఏమేం వాయిస్ ఓవర్ ఇస్తున్నానో బ్యాక్గ్రౌండ్ అయితే వాయిస్ ఓవర్ ఇచ్చానండి. కొంచెం అయితే పిల్లలు ఆడుకుంటున్నారు, అందుకోసమే ఇంకా వాయిస్ ఓవర్ అనేది తీసేసి నేను నార్మల్గా వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. ఇంకా నేను చెప్తూ ఉంటే తను కూడా నాతో పాటు కూడా చెప్తుంది. తనకు కూడా ప్రాక్టీస్ అయిపోతుందండి. నేను చెప్పడం తను కూడా చెప్పడం అయితే మొత్తం ప్రాక్టీస్ అయిపోతుంది. నన్ను చూసి తను కూడా నేర్చుకుంటుంది అనమాట. ఇది వచ్చేసి ఫిఫ్త్ ఐటమ్ అండి. ఫిఫ్త్ ఐటెంలో ఇది వచ్చేసి స్టీల్ స్టాండ్ అండి. ఈ స్టాండ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. నేను ఇది ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ పెట్టానండి. ఇలాంటి చిన్న చిన్న బాక్సెస్ అయితే ఉంటాయి కదండి, మనము కిచెన్ ప్లాట్ఫామ్ పైన మన దగ్గరలో పోపు గింజల డబ్బాకు సంబంధించిన ఏమైనా చిన్న చిన్న బాక్సెస్ అనేది స్టోర్ చేసుకుంటాం కదా, ఇంకా ఆ బాక్సెస్ అయితే దీనిపైన స్టోర్ చేసుకోవచ్చు అన్నట్టయితే నేను ఆర్డర్ పెట్టాను. నేను ఫస్ట్ సెకండ్ ఐటమ్ అయితే చూపించాను కదండి, అలాంటి చిన్న చిన్న ఐటమ్స్ అయితే ఇంకా ఇలాంటి స్టాండ్ పైన అయితే ఆర్గనైజ్ చేసుకోవచ్చు అన్నట్టు అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. ఇది కూడా క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. చూస్తున్నారు కదా, నేనైతే ఇలా చూపిస్తున్నాను. ఇలాంటి చిన్న చిన్నగా ఉన్న ఐటమ్స్ అయితే మనము స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఐటెంలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ ఐటెం కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను లాస్ట్ టైం అయితే ఇంకా ఐరన్ కడాయిలు ఇంకా చాలా ఐటమ్స్ అయితే తీసుకున్నానండి. కడాయిలు కానీ గంజులు చిన్న చిన్నవి అయితే తీసుకున్నాను. ఇంకా అవి పెట్టడానికి నాకైతే ఇక్కడ సెల్ఫ్లు లేవండి. సూరత్లో ఎక్కడున్నా సెల్ఫ్లు అయితే ఉండవు ఇక్కడ. ఇంకా ఓన్ హౌస్లలోనే ఉంటాయి. రెంట్ హౌస్లలో అయితే సెల్ఫ్లు చాలా తక్కువ. మన తెలంగాణలో సెల్ఫ్లు ఉన్నట్టయితే ఇక్కడ ఉండవు. ఇంకా అందుకోసమే నేను ఈ విధంగానైతే స్టాండ్ అనేది తీసుకున్నానండి. ఐరన్ కడాయిలు తీసుకున్నప్పుడు వాటిని అయితే సీజనింగ్ చేసి అయితే మనం స్టోర్ చేసుకోవాలి కదా, ఆయిల్ అనేది రాసి. ఇంకా పక్కకు పెట్టడం వల్ల వాటిపైన వాటర్ అనేది పడి ఇంకా అవైతే సిల్మెక్కుతున్నాయి. అందుకే ఈ స్టాండ్ అనేది తీసేసుకున్నాను. ఇందులోనైతే స్టోర్ చేసి ఒక పక్కకైతే పెట్టేసుకోవచ్చు కదా, అందుకోసమే తీసుకున్నానండి. నెక్స్ట్ అయితే ఇది వచ్చేసి బాక్స్ సెట్స్ అండి. First twelve box sets sets అనేది చూపించాను కదా, ఇవి వచ్చేసి సిక్స్ అయితే వచ్చాయండి టోటల్గా. ఇవైతే క్వాలిటీ అయితే చాలా బాగుంది, కానీ మూత అనేది కొంచెం లూజ్గానైతే ఉందండి. ఇంకా వచ్చిన తర్వాత అయితే వాడుతున్నాను నార్మల్గా. ఇందులో పప్పులు అయితే ఏం పోయట్లేదండి. మనం డైలీగా వాడే వాడుకునేవి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయేవి అయితే పోసేసుకొని అయితే నేను వాడుకుంటున్నాను ఈజీగా. ఇవి కూడా బాగానే ఉన్నాయి. నెక్స్ట్ అయితే ఈ చాపర్ తీసుకున్నానండి. ఇది కూడా బాగుంది, కానీ మధ్యలోనైతే ఆగిపోయిందండి. ఇప్పుడైతే నేను వాడట్లేదు. స్టార్టింగ్లోనైతే వాడాను కానీ ఇప్పుడైతే వాడట్లేదు. ఇది అయితే క్వాలిటీ అంత బాగాలేదని చెప్పొచ్చు. కొన్ని రోజులే వాడానండి. ఇదైతే ఇంకా పక్కకైతే పడేసాను. ఇది వీడియో చాలా రోజుల కింద తీసిన వీడియో అండి, ఒక ఫోర్ మంత్స్ కింద తీసింది. ఇంకా ఇప్పుడైతే అప్లోడ్ చేద్దామన్నట్టయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఇదైతే ఐటమ్ వేస్ట్ అని చెప్పొచ్చు. నేను ఎంత సెవెన్ హండ్రెడ్ ఏమో పెట్టి తీసుకున్నానండి. దీని అసలు ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ థౌజండే ఉంది. దీనికి ఆఫర్లో వచ్చిందని నేను సెవెన్ హండ్రెడ్ పెట్టి తీసుకున్నాను. కొంచెం మంచిగా తీసుకుంటే, మంచి ప్రైస్లో తీసుకుంటే మంచిగా పనిచేసేది, కానీ నాకు పని చేయలేదు. ఇంకా అందుకోసమే నేనైతే పక్కకు అనేది పెట్టేశానండి. నెక్స్ట్ ఐటమ్ అయితే చూసేద్దాము. ఈ ఐటమ్ వచ్చేసి మనము ఫస్ట్ అయితే బాక్సెస్ అయితే తీసుకున్నాం కదండి. ఇంకా ఆ బాక్సెస్ పైన స్టిక్ చేసుకోవడానికి స్టిక్కర్స్ అనేవి తీసుకున్నానండి. స్టిక్కర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా కావాలి అంటే పర్చేస్ చేసుకోండి. నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అయిపోతుంది, చూసేయండి.
ఇవి వచ్చేసి స్టిక్కర్స్ అండి, వాటర్ ప్రూఫ్ స్టిక్కర్సే. మనము ఇలా బాక్సెస్ పైన అయితే వేసుకోవడానికి, అంటే మనకు కొన్ని కొన్ని గ్రాసరీ నేమ్స్ తెలియని వాళ్ళు ఉంటారు కదా, అలా రాసుకోవడానికి అయితే ఇలా ఇచ్చారు. ఇంకా వైట్నర్ పెన్సిల్ కూడా ఇచ్చారండి ఇందులో. టోటల్గానైతే నాకు ఇందులో సిక్స్ అయితే వచ్చాయండి. మనం ఒక్కసారి వేసామనుకోండి చాలా డేస్ వరకు అయితే ఉంటుంది. వాటర్ ప్రూఫే. మనము ఈ గిన్నె ఈ బాక్సెస్ తోమినా కూడా పోదండి. ఎలా అంటే దానిపైన ఉన్న గమ్ అనేది పోకుండా చాలా బాగానే ఉంటుంది.
ఇదైతే మంచి ఉంటుంది, ఇదైతే మంచి ఉంటుంది మనకు. దీనికి రెండు స్పూన్లు వచ్చినాయి, రెండు స్పూన్
ఏమొచ్చినాయి? ఈ స్పూన్సా పెన్సిల్సా?
పెన్సిల్స్ పెన్సిల్స్ చూడండి.
మంచి ఇవేంటి? ధార్మిక మాట్లాడితే బాగా అరుస్తుంది కదా, ధార్మిక మూతికేయడానికి ప్లాస్టర్స్ ఇవి కదా. అవును కదా.
ఇంకా నేను చూపించబోయే ఐటెంలో లాస్ట్ ఐటమ్ అండి ఇది. సెవెన్ ఫీట్ కర్టన్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. మేము రీసెంట్గానైతే ఒక ఇంట్లో షిఫ్ట్ అయిపోయామని చెప్పాను కదండి, న్యూ హౌస్లోకి. అందులోనైతే చుట్టూ మొత్తం గ్లాస్ సెట్టింగే ఉంటుంది. ఇంకా హాల్లో అయితే పెద్ద గ్లాస్ సెట్టింగ్ ఉండడం వల్ల హాల్లో బయట ఉన్న వాళ్ళు లోపలికి, లోపల ఉన్న వాళ్ళు బయటికి అయితే ట్రాన్స్పరెంట్గా కనిపిస్తున్నారు. అందుకోసమే ఇంకా నేనైతే ఈ విధంగా కర్టెన్స్ అనేవి ఆర్డర్ పెట్టుకున్నానండి.
నేను చూపిస్తూ ఉంటే ధార్మిక నాతో పాటు చూపిస్తుంది, చూసేయండి. నాకైతే ఇవి పొడవు ఎక్కువ ఉండడం వల్ల చూపించడానికి రాలేదు, అందుకే ఇలా నిలబడి అయితే చూపిస్తున్నాను, చూసేయండి. క్వాలిటీ అయితే నార్మల్ అని చెప్పొచ్చు. ఇంకా నేనైతే చక్కగానైతే వాడుతున్నానండి. ఇవైతే ఒక టూ టైమ్స్ అయితే వాష్ చేశాను ఇప్పటికీ, అయినా బాగానే ఉన్నాయి. ఇంకా పాలిస్టర్ అవ్వడం వల్ల కొంచెం నచ్చలేదండి. ముందు చూపించినవైతే రెండు వచ్చాయి, ఇప్పుడు నేను చూపించేవైతే రెండు వచ్చాయండి. మొత్తం నాలుగు అయితే కలిపి ఒక సెట్ లాగానైతే వచ్చాయి, బాగానే ఉన్నాయి. ఇవైతే నేను మిడిల్లో వేసానండి. ఇప్పుడు చూపించేవైతే మిడిల్లో వేసాను. ఫస్ట్ చూపించేవి అటు ఒకటి ఇటు ఒకటి చివర్లో అయితే వేసాను. బాగానే ఉన్నాయి. ఇంకా వాడినన్ని రోజులైతే వాడేసేయచ్చు. ఇంకా ఈ ఐటమ్స్లో మీకు ఏ ఐటమ్ అనేది నచ్చింది అనేది నాకైతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా చాలానైతే ఉన్నాయండి ఐటమ్స్, నేను ఇంట్లో కావాల్సినవి అయితే చాలా తీసుకున్నాను. అవి కూడా ఇంకా వీడియో రూపకంగానైతే మీ ముందుకు తీసుకొస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye friends.